హాయ్ అండి, welcome to Deepika's kitchen అండి. ఈరోజు సోయా గ్రాన్యూల్ కర్రీ చేస్తున్నానండి. ఇవి సోయాని ఇలాగ కీమా టైప్లో ఉంటుంది కదండి, అమ్ముతున్నారు కదా మార్కెట్లోను. అవి తీసుకుని కొంచెం వాటర్ వేసి కర్రీ చేసే ముందే కొంచెం వాటర్ వేసి ఉంచానండి ఇలాగా. ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, టమాటా. ఆయిల్ పెట్టానండి. ఆయిల్ హీట్ అయింది. కొంచెం ఎక్కువ కాదండి, ఎక్కువ లైట్గా వేస్తాను అంతే, మసాలా ఎక్కువ వేయను. ఒక రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఆనియన్స్ వేసేస్తున్నానండి. ఇవి కొంచెం బాగా వేయించుకోవాలండి. సోయా అన్నది చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి వెజ్ కీమాలా ఉంటుంది అన్నమాట అండి ఇది. చాలా దీంట్లో ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి అంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈజీ అండ్ సింపుల్ కూడా అండి, త్వరగా అయిపోతుంది కూర కూడా. కొంచెం ఎక్కువ వాటర్ కాదండి, కొంచెం ఇలా నీటిలో వేస్తే ఇలా అయిపోతుంది. మనం కర్రీలో మళ్ళీ ఇలా పిండి వేసేసుకుని కర్రీలో వేసుకోవాలండి. ముందు ఆనియన్స్ వేగాలండి బాగా. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోద్దండి. కూర కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. అందరూ నాన్ వెజ్ తినరు కదండి ఎక్కువ. ఈ కార్తీక మాసం, మాఘం అలాంటి వాళ్ళ రోజుల్లోనూ ఎక్కువ ఇంకా నాన్ వెజ్ తినకుండా ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలాంటి కీమా కర్రీ గట్రా వండుకుంటే బాగుంటుందండి. హెల్త్ కూడా మంచిది ఇది. ఆనియన్స్ బాగా వేగాలండి. వేసుకుంటే ములక్కాడ అలా కూడా వేసుకోవచ్చండి. ఆనియన్ వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇదిగోండి ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇప్పుడు టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి ఒక టమాటా వేసాను నేను. టమాటా కూడా ఆయిల్లో మగ్గాలండి బాగాను. నేను ములక్కాడ కూడా వేస్తున్నానండి. కర్రీ బాగుంటుంది. మనం మామూలుగా బయట కీమా తెచ్చుకుంటాం కదండి, ఆ టేస్ట్లో ఉంటుంది అన్నమాట అండి. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు అన్నమాట అండి. నూనెలో బాగా మగ్గించుకోవాలండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నానండి.
ఈ మసాలా ఎక్కువ వాడమండి మేము, ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. మసాలా అంత మంచిది కాదు కదండి, వేడి చేస్తుంది అనేసి కొంచెం నేను తక్కువగానే వాడతాను, లైట్గా వేస్తాను, ఎక్కువ వేయను. మనకు కావాలనుకుంటే ఎక్కువ మసాలా వేసుకోవచ్చు. మసాలా ఇష్టం ఉండదు కదండి అందరికీ. ఈ నూనె బాగా మగ్గాలండి, ఇది బాగా ఫ్రై అవ్వాలి కొంచెం. ఇదిగోండి ఆనియన్స్, టమాటా అన్నీ కూడా వేగినాయి కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను ఇందులో. ఇప్పుడు ఈ నానబెట్టించుకున్నాం కదండి సోయా, కొంచెం వాటర్లో వేసించుకోవాలండి. ఇది ఇలా పిండేసుకుంటే వాటర్ వస్తుంది, దాన్ని ఇలా వేసుకోవటం అండి. వాటర్ లేకుండా పిండేసుకుని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది దీంట్లోనే పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. సోయాలో ప్రోటీన్స్ కూడా ఎక్కువ ఉంటాయి కదండి, ఓకే చాలా బాగుంటుందండి కర్రీ. రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారండి మా ఇంట్లో అయితే అందరూ కూడా, చాలా ఇష్టం ఉంటుంది. సింపుల్గా ఉంటుంది రెసిపీ, టేస్ట్గా ఉంటుందండి. కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి కర్రీకి. పసుపు వేస్తున్నానండి, కారం కూడా వేస్తున్నాను. మన టేస్ట్ని బట్టండి, కొంచెం మంది కారం ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కమ్మగా ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అండి, ఎవరిష్టం వాళ్ళది. ఆల్రెడీ నేను ఆనియన్స్ వేయించేటప్పుడే కల్లుప్పు వేసానండి.
ఇదిగోండి వాటర్ వేసాను. ఇప్పుడు సోయా ముందు ఉప్పు కారం వేసి కొంచెం బాగా దగ్గరికి అయింది కదండి, అయిన తర్వాత ఇంకా వాటర్ వేసాను. ఇప్పుడు మూత పెట్టేస్తానండి. ఒక టెన్ టెన్ మినిట్స్లో అయిపోతుందండి. అంతే చాలా ఈజీ అండి ఇది. ఇదిగోండి కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా దగ్గర కావాలంటే దగ్గరికి అయిపోతుంది, హీట్ కొంచెం దగ్గరికి అయిపోతుంది కదండి, అందుగురించి ఆఫ్ చేస్తాను. వేరే బౌల్లోకి తీస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. ఇదిగోండి కీమా టైప్లోనే ఉంటుంది కదండి, చిన్నపిల్లలకి కూడా పెట్టినా చాలా మంచిదండి వాళ్ళకి కూడాను. కొంచెం మనం మటన్ గట్ట తెచ్చినా కొంచెం ఎక్కడన్నా చిన్నది మునుసులు లాంటివి గట్రా వస్తుంటాయి కదండి, అవి పిల్లలకి గబుక్కుని పెట్టేటప్పుడు భయం కదా. ఈ కూర చిన్నపిల్లలకు కూడా రైస్లోకి వేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు, కమ్మగా బాగుంటుంది. ఇదిగోండి ఎంతో టేస్ట్గా ఉంది సోయా కీమా అండి ఇది. కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగ వండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.